హలో అండి, welcome back to our channel Varacouples99. ఈరోజు మన టాపిక్ అయితే చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ప్రతి ఒక్క DSC అభ్యర్థికి యూస్ఫుల్ అవుతుంది. సో అందుకని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? అసలు మ్యాటర్ ఏంటక్క అంటే మీరంతా ఆల్రెడీ తమ్మునేలు చూశారు. dsc exam ఈ సమయంలో ఏం పనులు చేయాలి, ఏం చేయకూడదు అంటే పరీక్ష రాసేటప్పుడు కానీ పరీక్షకు వెళ్ళేటప్పుడు కానీ. సో ఇవి చాలా మనకి ఇంపార్టెంట్ కాబట్టి సో ఈ సమయంలో మనం ఏం చేయాలి, ఏం మిస్టేక్ చేయకూడదు అనే వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏంటక్క వీడియోస్ డిలే అవుతున్నాయి, పోస్ట్ చేయట్లేదని చాలామంది అడుగుతున్నారు. సో బట్ నాకు కూడా కొంచెం ప్రజెంట్ అయితే నేను ట్రాన్స్ఫర్స్ హడావిడిలో ఉన్నానండి. నాకు కూడా కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. దానివల్ల నేనైతే వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఓకేనా? సో ఇంక ఈ 2 రోజుల్లో నాకు ట్రాన్స్ఫర్ హడావిడి బిజీ అయితే అయిపోతుంది. సో నెక్స్ట్ నుంచి నేను మళ్ళీ SGT exam start అయ్యేలోపు మళ్ళీ నేను మీకు అందుబాటులోకి అయితే వస్తాను. సో ఏంటి ఇంపార్టెంట్ video అని ఎందుకన్నానంటే, మనం ఎంతవరకు ప్రిపేర్ అయ్యామనేది ఎంత ఇంపార్టెంటో exam రాసే వరకు కూడా దాన్ని మెయింటెనెన్స్ చేయడం అనేది అంత ఇంపార్టెంట్ అనమాట. సో ఇది చాలా కీలకమైన టైం, గోల్డెన్ అవర్ అంటారు, గోల్డెన్ అవర్ అని అంటారు. సో ఈ సమయాన్ని, సో ఈ సమయంలో మనం ఎలాంటి మెలకువలు పాటించాలి, అసలు ఏం చేయాలి ఏంటి అంటే చాలామందికి ఐడియా ఉండి ఉంటుంది. ఆల్మోస్ట్ టెట్లు రాసే ఉంటారు. సో exam ఫియర్ని ఎలా కంట్రోల్ చేయాలి, దాన్ని ఎలా తట్టుకుని ఉండాలి ఏంటనేది చాలామందికి ఐడియా ఉంటుంది, ఒక అవగాహన అనేది. కొంతమంది కొత్త వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఫస్ట్ టైం DSC రాసేవాళ్ళు కానీ, సో టెట్ రాసిన DSC అనేది ఆ ఫియర్ వేరు మళ్ళీ. సో దీనికి ఈ ఫియర్ వేరు కదా, దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, దీన్ని ఎలా తట్టుకుని ఉండాలి అనేది కూడా కొంతమంది కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ కోసం నేనైతే ఈ video అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు వీడియోని అయితే స్కిప్ చేయండి. సో తెలియని వాళ్ళు మీకైతే యూస్ఫుల్ అవుతాయి కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో ఎందుకు ఇంత ఫియర్ ఉంటుంది ఏంటి అంటే, ఇదేగా మన లైఫ్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్. సో ఈ dsc exam TET అనుకోండి, సరే ఒక టెట్లో 1 or 2 marks అటు ఇటు అయినా మనకు ఇంకో ఛాన్స్ ఉంది, డిఎస్సిలో ప్రూవ్ చేసుకోవచ్చు. సరే టెట్టే కదా, సో 110 వచ్చినాయి, సో ఇంప్రూవ్ చేసుకుంటా నేను, డిఎస్సికి ఛాన్స్ ఉంది అని అనుకుంటాం. బట్ డిఎస్సికి వచ్చేసరికి ఇదే లాస్ట్ ఎండ్ లైన్. సో ఇంకా వేరే ఏం ఉండదు మనకి. ఈ డిఎస్సిలో మనం కనుక సక్సెస్ అవ్వకపోతే మళ్ళీ నిల్లు, లైఫ్లో మళ్ళీ ఫస్ట్ స్టేజ్కి వెళ్ళిపోతాం. అదే సక్సెస్ అయితే నెక్స్ట్ స్టెప్కి వెళ్తాం, అవునా కదా, నెక్స్ట్ స్టేజ్కి వెళ్తాం అనమాట. సో అది, సో ఇదే డెడ్ లైన్ కాబట్టి దీన్ని మనం ఈ ఫియర్ అనేది ప్రతి ఒక్కరిలో చాలా ఉంటుందన్నమాట. ఎందుకంటే లైఫ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ వచ్చి ఇక్కడికి వచ్చేసేటప్పటికి అమ్మో dsc exam ఇన్ని రోజులు కష్టపడింది దీనికోసం, రేపు exam ఎలా రాస్తాను ఏంటో అన్న భయం అనేది మనకి ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఆ భయాన్ని మనం ఓవర్కమ్ చేయాలి. ఎలా ఓవర్కమ్ చేయాలి ఏంటి అని మనం ముందు రోజు అసలు ఎలా ఉండాలి, exam రోజు అసలు ఎలా ఉండాలి, ఏంటి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని మనం కనుక చూసుకున్నట్లయితే ఏం చేస్తారంటే, ఇది ఎస్ఏకైనా ఎస్జిటిస్కి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో రేపు exam ఉంది మీకు, ఓకేనా? రేపు exam ఉంది అని అనుకోండి. సో ఈరోజు మీరు ఏం చేయాలి? సో ఈరోజు రేపు exam రాసి ఇంటికి వచ్చే వరకు కూడా చాలా ఇంపార్టెంట్ అని మీకు నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, మరలా మీకు ఇంకోసారి చెప్తున్నాను. ఏంటి, ఈరోజు ముందు రోజు మనకి ఇంపార్టెంటే, అలానే exam రాసే రోజు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఇన్ని సంవత్సరాలు ఏదైతే ప్రిపేర్ అయ్యారో దానికి సమానంగా ఈ 2 రోజులు అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట అన్నానంటే, మీరు ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయ్యింది వేరు, ఈ 2 రోజులు మీరు జాగ్రత్తలు తీసుకున్నది వేరు, ఓకేనా? సో అదనమాట. ముందు రోజు ఏం చేస్తారంటే, ఎవరికైతే రేపు exam ఉంటుందో వాళ్ళు ఈరోజు ముందు రోజు అంటే exam ముందు రోజు 4 కల్లా మీ ప్రిపరేషన్ క్లోజ్ చేసేయండి. అసలు చదవకపోవడమే బెటర్ అంటారు చాలామంది, కానీ రేపు exam పెట్టుకుని మనం చదవకుండా బుక్ తీయకుండా ఉండలేం కదా. సో పై పైన చూసుకుందామని అనుకుంటాం కదా. సో అందుకని ఏం చేస్తారంటే 4 వరకు క్లోజ్ చేసేయండి మీ ప్రిపరేషన్. ఇంకా రేపు exam ఇవాళ 4తో బుక్స్ అనేవి క్లోజ్ చేసేయండి. మనసు ప్రశాంతంగా ఉండండి, త్వరగా పడుకోవడానికి ట్రై చేయండి, కొంచెం ఎక్కువసేపు పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేయండి. నైట్ 1, 2 వరకు చదివి మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ప్రయాణాలు చేయడం ఇలాంటివి ఏం చేయకండి. అవి చాలా ఎఫెక్ట్ తీస్తూ ఉంటాయి మనకి. సో దానివల్ల మనకి చాలా ఎఫెక్ట్ అనేది తగులుతుంది అనమాట. అందుకని ముందు రోజు 4 కల్లా మీ ప్రిపరేషన్ అనేది క్లోజ్ చేయండి. ఇది ఫస్ట్ పాయింట్. క్లోజ్ చేసినాక ప్రశాంతంగా ఉండండి, ఓకేనా? మైండ్ పీస్ఫుల్గా ఉండండి. కావాలంటే ఒక 5 మినిట్స్ అట్లా మెడిటేషన్ చేసుకుని మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి, ఎలాంటి టెన్షన్ పడొద్దు, ఓకేనా? సో అది మెయిన్ థింగ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఏం చేస్తారంటే ఫుడ్ మీద ఎక్స్పెరిమెంట్లు చేయకండి. రేపు exam ఈరోజు ఏదో ఒకటి తిందాంలేనే కొత్త కొత్త ట్రై చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ట్రై చేయాలని లేదు, ఇంట్లో ఎవరో ఒకరు ట్రై చేస్తూ ఉంటారు కదా. సో అలా మీకు పడని కానీ మీకు అలవాటు లేని కానీ ముందు రోజు తిని మళ్ళీ దానివల్ల మీరు స్టమక్ ఎఫెక్ట్ అయ్యి సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఫుడ్ మీద ఎక్స్పెరిమెంట్స్ చేయకండి. ప్రశాంతంగా అరిగేలాగా డైజెషన్ అయ్యే ఫుడ్ లైట్గా తీసుకోండి, హాయిగా ప్రశాంతంగా ఉండండి. అదొకటి ఇంపార్టెంట్ అనమాట, మెయిన్ థింగ్. చాలామంది ఫుడ్ ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటారు, చేసి సఫర్ అవుతారు. నెక్స్ట్ డే ప్రయాణం చేయాలి, ఆ టైంలో మళ్ళీ మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఇక్కడ టెన్షన్ పడతారు కదా, ఆ టెన్షన్కి మన బాడీ అనేది మనకి సహకరించదు. దానివల్ల మనం కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం. ఎక్కువ టాయిలెట్ రావడం, లేకపోతే కొంతమంది టెన్షన్ వల్ల వాష్రూమ్కి వెళ్ళడం, ఏంటంటే మన మైండ్ని డిస్ట్రాక్ట్ చేస్తాయి. సో అందుకని అలాంటివి జరగకూడదనే నేను చెప్తున్నాను. ఇవి చాలామంది ప్రాబ్లం ఫేస్ చేశారు కాబట్టే నేను మీకు చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఇవి కూడా ఒక ప్రాబ్లమ్స్ ఏనా అని, ఇవే ప్రాబ్లమ్స్ అండి, అందుకనే నేను మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా? సో ఫుడ్ మీద ఎక్స్పెరిమెంట్స్ ఏం చేయకుండా లైట్ ఫుడ్ తీసుకుని ప్రశాంతంగా స్లీప్ అనేది మంచిగా హాయిగా పెందలాడే పడుకోండి, కంగారు పడబాకండి. సో నైట్ పడుకునే ముందు ఏం చేస్తారంటే, రేపు exam కాబట్టి ఈరోజు ముందు రేపు ఏమేమి థింగ్స్ తీసుకోవాలో అవన్నీ దగ్గర పెట్టుకోండి, ఓకేనా? అప్పుడప్పుడు చూసుకుందాంలని మాత్రం అనుకోకండి, ముందు రోజు చెయ్యాలి. ఇవన్నీ ముందు రోజు చేయాల్సినవి ఖచ్చితంగా. హాల్ టికెట్ ఒకటి దగ్గర పెట్టుకోండి, చూసుకోండి హాల్ టికెట్.
రేపు exam అయినా టైం ఒకసారి చెక్ చేసుకోండి. మీ పేరు, మీ ఫోటో, అన్ని డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఒకటే ఒరిజినల్ ఐడెంటిటీ కార్డు ఒకటి తీసుకోండి. అది ఆధార్ అవ్వచ్చు, పాన్ అవ్వచ్చు, ఓటర్ అవ్వచ్చు. మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే దాన్ని ఒరిజినల్ తీసుకోవడానికే ట్రై చేయండి. కొంతమంది జిరాక్స్లు తీసుకుని జిరాక్స్ సరిపోదా అని అంటూ ఉంటారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదైనా అన్నారనుకో, మళ్ళీ అక్కడ కంగారు పడిపోయి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సైన్ పెట్టించుకురండి. ఇవన్నీ ప్రాబ్లమ్స్. అసలు మనకి ఎందుకు అంత టెన్షన్? ఒరిజినల్స్ ఉంటాయిగా, మన అందరం ఇంటి దగ్గరేగా. సో ఒకటి కాకుండా ఆధార్ లేదనుకో పాన్ ఉంటుంది, పాన్ లేదనుకో ఓటర్ ఐడి కార్డు, ఇలా ఏదో ఒకటి మీకు ఒరిజినల్ ప్రూఫ్ ఐడి ఉంటుంది, అదొకటి క్యారీ చేయండి. నెక్స్ట్ ఒక మంచి పెన్ ఒకటి తీసుకోండి. అక్క మాకు కంప్యూటరే కదా పెన్ అవసరం లేదు అని అంటే మ్యాక్సిమం కంప్యూటర్ దగ్గరే మనకి ఒక రఫ్ పేపర్ పెన్ అనేది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇన్ కేస్ ప్రొవైడ్ చేయకపోతే అక్కడ మళ్ళీ వాళ్ళే వెళ్ళ ఏమని అడుగుతామని చెప్పి అలా అనుకుంటాక మనకు మ్యాథ్స్కి రఫ్కి పెన్ అవసరం కదా. సో అనమాట ఇన్ కేస్ అవసరమైతే ఓకే, అలా బ్యాగ్లో పెట్టుకోండి, ఏమవుతుంది. సో పెన్ ఒకటి రెడీ చేసుకోండి, ఓకేనా. సో మీకు ఒక వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేయండి, అక్కడ ప్రొవైడ్ చేస్తారు, అయినా మీతో పాటు కూడా ఒక వాటర్ బాటిల్ క్యారీ చేయండి. ఇంకా మీకు ఏమన్నా థింగ్స్, కొంతమంది మెడికేషన్ కానీ ఏమైనా మెడిసిన్స్ కానీ ఇలాంటివి ఏమైనా కావాలనుకో, సో అవి కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళండి. చాలామంది ఇంకా మనీ అని ఇట్లా తీసుకెళ్ళిపోయి అక్కడ ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. సో మీకు ఎంత అవసరం అంతవరకే తీసుకుని వెళ్ళి జాగ్రత్తగా అవన్నీ ఎసెన్షియల్ అని మీ జాగ్రత్తగా మీరే పెట్టుకోవాలి. సో ముందు రోజు ఇవన్నీ చెక్ చేసుకోండి ఒకసారి, రేపు మార్నింగ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలానే ముందు రోజు ముందు అసలు ఇవన్నీ మనం ప్రిపేర్ చేసుకుని రెడీగా పెట్టుకుని హాయిగా నిద్రపోండి. మార్నింగ్ లేవండి. సో దగ్గర వాళ్ళు 1 అవర్ జర్నీ అట్లా అనుకోండి. సో మార్నింగ్ లేచి 6 కల్లా చక్కగా లేచి ఫ్రెష్ అయిపోయి మంచిగా బ్రేక్ఫాస్ట్ కూడా మంచి ఫుడ్ తీసుకుని, ఆయిల్ ఫుడ్ అవి కాకుండా హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఒకటి తీసుకోండి. తీసుకుని మంచిగా ఫుడ్, లైట్ ఫుడ్ తీసుకుని ఏదన్నా ఫ్రూట్ కానీ అట్లా ఏదన్నా తినేసి వాటర్ తాగేసి హాయిగా ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకోండి. ప్రశాంతంగా exam సెంటర్కి వెళ్ళండి. అక్కడ మీ ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసేసి exam హాల్లోకి వెళ్ళండి. సో అక్కడ మనకి ఆ వాతావరణానికి వెళ్ళేటప్పటికే మనకి కొంత టెన్షన్ అనేది వస్తుంది. అఫ్కోర్స్ అది అందరికీ ఉంటుంది, బట్ కానీ మనం దాన్ని అధిగమించాలి. అధిగమించి మైండ్ పీస్ఫుల్గా ఉంటేనే మనకు చదువుకున్నాయని గుర్తొస్తూ ఉంటాయి. టెన్షన్ ఉన్నారనుకో, టెన్షన్ పడితే కొందికి మన మైండ్ అనేది ఎక్కువ పనిచేయదు, దానివల్ల మనకు చదువుకున్న ఏం గుర్తుకు రావు. అందుకనే సో మీరేం చేస్తారంటే పీస్ఫుల్గా ప్రశాంతంగా వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ చేసి హైరానా గాబరా పడకుండా, మొన్నే చెప్పాను నేను, హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే వెళ్ళిపోండి exam సెంటర్కి. మీది అదో కాదో ఒకసారి చెక్ చేసుకోండి. సో అక్కడ ముందే నెంబర్ మీద డిస్ప్లే చేస్తారు నెంబర్స్, అవి ఒకసారి చెక్ చేసుకోవడం, ఈ సెంటర్ అయినా కాదో ఒకటికి 4 సార్లు చూసుకోండి. చాలామంది ఒకేలాగా ఉన్న సెంటర్లు చూసుకుని ఇదేనా అదేనా కన్ఫ్యూజ్ అయిపోయి అప్పుడప్పుడు దూరం డిస్టెన్స్ ఉన్నా కూడా ఇది కాదని చెప్పి వేరే చోట కనుక అప్పుడు వెళ్ళాలంటే ఎంత టైం పడుతుందో. చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందుకనే నేను మీకు చెప్తున్నాను, ఓకేనా. సో ఒకే పేరు మీద ఇప్పుడు హిందూ కాలేజ్ ఉందండి, హిందూ కాలేజ్ ఉంది, హిందూ ఫార్మసీ కాలేజ్ ఉంది, హిందూ ఎంబీఏ కాలేజ్ ఉంది, గుంటూరులో ఇన్ని ఉన్నాయి. సో అందరు హిందూ కాలేజ్ అనుకుని తెలుసుకుని ఇక్కడికి వచ్చేస్తారు. వాళ్ళదేం హిందూ ఫార్మసీ కాలేజ్ అయ్యిద్ది, లేకపోతే ఇంకోటి అయ్యిద్ది. సో అది చూసుకోరు. సో అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి లాస్ట్ మినిట్లో చూసుకున్నప్పుడు అది కొంచెం దూరం అనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి? అందుకనే సో ముందు exam సెంటర్కి వెళ్ళిపోయి అక్కడ మీరు కరెక్టేనా కాదా చెక్ చేసుకుని మీ డిస్ప్లేలో మీ నెంబర్ ఉందా లేదా చూసుకున్నాక అప్పుడు మీరు సెటిల్ డౌన్ అవ్వండి. ఓకేనా? సో వెళ్ళి ఒక 1 అవర్ ముందే కూర్చుని పీస్ఫుల్గా ఉండండి. మ్యాక్సిమం లేదు మా మైండ్ ప్రశాంతంగానే ఉంది అని, మా మైండ్ పీస్ఫుల్గానే ఉందనుకుంటే ఏదైనా చదువుకోండి ఒక బుక్. నేనైతే చదువుకోండి అని కూడా రిఫర్ చేయట్లేదు. ఓకేనా? ఎందుకంటే కంగారు పడిపోతూ ఉంటాం కదా, భయం వేస్తూ ఉంటుంది. సో ఆ భయంలో ఈ చదివి ఏం చదువుతాము, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండండి. అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూస్తూ ఉండండి. ఓకే అట్లా అనుకుని exam హాల్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయినాక ఏం చేస్తారంటే మీ సీటు వాళ్ళు మీకు మీ ప్లేస్ అయితే కేటాయిస్తారు కదా, అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోండి. కూర్చుని ఒక 2 minutes meditation అయితే చేయండి. ప్రశాంతంగా గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి ప్రశాంతంగా ఉండి కళ్ళు తెరిచి ఇంకా అప్పుడు మీ exam అనేది మీరు స్టార్ట్ చేయండి. ఓకేనా? మీకు అక్కడ పెన్ను, వైట్ పేపర్ అన్నీ ప్రొవైడ్ చేస్తారు. సిస్టమ్ అంతా బాగుందా లేదా అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఓకే అనుకుంటే స్టార్ట్ చేయండి. లేదు ఇన్ కేస్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా వెంటనే వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళకి చెప్పండి, నాకు పలానా ప్రాబ్లం ఉంది, పలానా మౌస్ కదలతలేదు, లేదా కీబోర్డ్ ఇట్లా అని చెప్పి మీరు కనుక బ్లర్గా ఉంది అని చెప్పడం వల్ల మీకు వాళ్ళు వేరే ప్లేస్ వేరే చేంజ్ చేయడానికి అవకాశం ఉంది. అలానే ఏముందిలే అని చెప్పి కొంత రాసినాక మరలా అప్పుడు చెప్పారనుకో టైం వేస్ట్ అవుతుంది మీకే. సో అలాంటివి చాలా చేయకండి. చాలామంది అయితే సిస్టమ్ సర్వర్ డౌన్ అవుతుంది, మధ్యలో పనిచేయట్లేదు, ఏం చేయాలని చెప్పి కొంతమంది కంగారు పడుతూ ఉంటున్నారు. సో అందుకని మీరు టైం వేస్ట్ చేసుకొని ముందు వెళ్ళగానే అంతా అక్కడ సెట్ అంతా ఓకేనా, అన్నీ వర్క్ చేస్తున్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. చూసుకుని exam స్టార్ట్ చేయండి. మీకు exam రాస్తున్నంతసేపు బాగుంటే ఓకే, ఇన్ కేస్ ఏ చిన్న ఇష్యూ వచ్చినా వెంటనే అక్కడ ఉన్న వాళ్ళకి ఇన్విజిలేటర్లకి మీరు ఇన్ఫామ్ చేసేయండి. అస్సలు 1 minute కూడా మీరు ఆలోచించొద్దు. ఒకవేళ మీకు తెలియదు అనుకోండి exam ఎలా రాయాలి ఏంటి అనేది, మ్యాక్సిమం ఐడియా ఉంటుంది, టెట్టలు రాశారు కదా. సో తెలియని పక్షంలో వాళ్ళని ఒకసారి అడగండి, వాళ్ళు చెప్తారు అన్నీ ఏంటి ఏందనేది. లేదు కొంతమంది కంగారు పడుతూ ఉంటారు, నేను ఓపెన్ చేయాలి, ఏం పాస్వర్డ్ ఏంటి ఇట్లా ఇట్లా అని. కొంతమందికి సిస్టమ్ నొక్కడం రాదు కదా, ఎక్కువ ఆపరేటింగ్ చేయడం. సో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు, అలాగే భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ వాళ్ళు మీరు అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఓకేనా? సో అన్నీ తెలుసుకుని ప్రశాంతంగా మీకు తెలిసిన సబ్జెక్టు వచ్చిన బిట్లు మంచిగా ఫస్ట్ మ్యాథ్స్ స్టార్ట్ చేయకపోవడమే చాలా బెటర్ అనమాట. ఫస్ట్ మీరు తెలుగు, సైకాలజీ ఇలాంటివి సింపుల్ ఎంచుకున్నట్లయితే సో వచ్చిన బిట్లు వచ్చినట్టు చదువుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో మ్యాథ్స్ స్టార్ట్ చేశారనుకో ఫస్ట్, ఆ ప్రాబ్లమ్ సొల్యూషన్లోనే మీకు ఏదైనా ప్రాబ్లం రాలేదనుకో ఇంకా మొత్తం పోతుంది అనమాట. అందుకని మ్యాథ్స్ ఎవరు స్టార్ట్ చేయొద్దు. సైకాలజీ కానీ తెలుగు కానీ ఇవేదైనా స్టార్ట్ చేసుకోండి. స్టార్ట్ చేసుకుని exam పీస్ఫుల్గా రాయడానికే మొత్తం చేయండి. అలానే రాసేసి కొంతమంది సబ్మిట్ బటన్ నొక్కకుండా అక్కడ అట్లానే చూస్తూ ఉంటారు. సో అయిపోయింది ఏం చేయాలి ఏంటి అనేది మీకు తెలిస్తే, మీకు ఐడియా ఉంటే ఓకే, ఐడియా లేదనుకో వాళ్ళకి ఏం పర్వాలేదు, నిర్మోహమాటంగా వాళ్ళని అడగండి. మొత్తం సబ్మిట్ అయిపోయి మీదంతా క్లోజ్ అయిపోయే వరకు అక్కడ వెయిట్ చేయండి. వెయిట్ చేసి మొత్తం సబ్మిట్ అయిపోయింది, ఇంకా exam అయిపోయింది అనుకున్నప్పుడు ఇంకా మీరు బయటికి రావచ్చు. ఓకేనా? సో ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. సో ఇదంతా మీరు ఎంత కేర్ఫుల్గా చేయాలంటే ఇదే మీ లైఫ్ని డిసైడ్ చేసే టైం అనమాట. ఈ టైంలో మీరు కొంచెం అటు ఇటు అయినా మళ్ళీ చాలా ఇబ్బంది పడిపోతాం. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏం మీరు ఫేస్ చేయకుండా ఉండాలంటే ముందుగానే జాగ్రత్తలు తీసుకోండి. చాలామంది హడావిడిగా బయలుదేరుతూ హాల్ టికెట్లు మర్చిపోయి exam సెంటర్కి వెళ్ళిపోయి హాల్ టికెట్ మర్చిపోయి అది ఇది అంటారు. సో అలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా ఆల్మోస్ట్ మనకి ఫోన్లో జిరాక్స్లు ఉంటాయి, అప్పటికప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ కానీ కొన్ని మారుమూల ప్రాంతాల్లో అట్లా కొంచెం దూరంలో ప్రదేశాల్లో పడ్డాయి అనుకో, అప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళి హాల్ టికెట్ తీసుకుని రావాలి అన్న, లేదా కొంతమంది ఐడి ప్రూఫ్లు తీసుకురారు, ఏదో కొంచెం కొంచెం స్టైల్గా అని చెప్పి ఒక జిరాక్స్ తీసుకుని వచ్చేస్తూ ఉంటారు. అలాంటి మీరు ఏం చేయకండి. ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చదవండి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారుగా, ఇన్స్ట్రక్షన్స్ ఏమేమి తీసుకురమ్మన్నారు ఏంటి అనేది ఒకసారి చదువుకోండి. చదువుకుని అన్నీ దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా exam రాసి రండి. ఓకేనా? సో ఏం చేయకూడదు ఏం చెయ్యాలి అంటే నేను చెప్పాను కదా, ఏమేం చేయకూడదు అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా చెప్పకుండా ఉండొద్దు, వెంటనే ఆన్ the spot respond అవ్వండి వాళ్ళతో. హాల్ టికెట్ ఇవన్నీ ముందే చూసుకోండి, హెల్త్ జాగ్రత్త చేసుకోండి. ఓవర్ నైట్ అంతా బాగా మీరు చదువుకుని హెల్త్ డిస్టర్బ్ చేసుకోవద్దు. ముందు రోజు మధ్యాహ్నానికి మీ ప్రిపరేషన్ అంతా స్టాప్ చేసేయండి. ప్రశాంతంగా హ్యాపీగా ఉండండి. మంచిగా 8 గంటలు నిద్రపోండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగవండి. హాయిగా హ్యాపీగా ఉండండి. అన్నీ మంచిగానే జరుగుతాయి. మీరంతా exam అయితే బాగా రాస్తారు. ఓకేనా? exams ఎవరైతే రాస్తున్నారో మీ అందరికీ నా తరపు నుంచి ఆల్ the best అనమాట. సో ఈ ప్రికాషన్స్ అన్నీ మీరు ఫాలో అవుతారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను. Okay, thank you.